అందరికీ వందనాలండి.
Please subscribe.
ఈ వీడియోలో మనం భూ వాతావరణం గురించి మాట్లాడుకుందామండి. అయితే మనం యాభై సంవత్సరాల క్రితం చూస్తే చాలా పంటలు పండించే వాళ్ళము. పైగా అప్పటితో పోలిస్తే ఇప్పుడు ఎక్కువ అభివృద్ధిలో ఉన్నాం, కానీ పంటలు పండించలేకపోతున్నాం. అలాగే వ్యవసాయం బాగా తగ్గిపోయింది, అడవులు బాగా తగ్గిపోయాయి. మరి అభివృద్ధిలో ఉన్నప్పుడు పంటలు పండాలి కదా, ఎందుకు పండట్లేవు? ఎందుకు అంటే సరైన వర్షాలు లేక, సమయానికి వర్షాలు పడట్లేవు. పైగా భూమిపైన వాతావరణంలో వేడి ఎక్కువగా పెరిగిపోయింది. ఎన్నో రకాల రోగాలతో, ఎన్నో రకాల సమస్యలతో మనం జీవిస్తున్నాం. మరి బాగా అభివృద్ధిలో ఉన్నప్పుడు ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ఒక్కసారి ఆలోచించారా? మనం ఒకసారి ఆలోచిద్దాం. ఇంత వేడి ఎక్కడి నుండి వస్తుంది? సూర్యుడి నుండి వస్తుందా? ఎందుకు? సూర్యుడు ఇంతకు ముందు కూడా ఉన్నాడు కదా, మరి అప్పట్లో రాని సూర్యుడి వేడి ఇప్పుడు మాత్రమే ఎలా వస్తుంది? ఇది కేవలం సూర్యుడి వల్ల కాదు, మన వల్ల. మన వల్ల ఎలాగంటే మనం అభివృద్ధి చెందాం. మన అభివృద్ధే మన నాశనానికి కారణం. భవిష్యత్తులో ఇంకా అభివృద్ధి చెందుతాం, ఇంకా మనల్ని మనమే నాశనం చేసుకుంటాం. ఎలా అంటారా? అభివృద్ధి నాశనానికి ఎలా కారణం అంటే భూమి ఉపరితలం పైన కార్బన్ డైఆక్సైడ్ను పెంచడం. మనం కార్బన్ డైఆక్సైడ్ను వదలడమే కాకుండా రకరకాల కారణాలతో భూ ఉపరితలంపై చాలా వేడిని పుట్టిస్తున్నాం, అంటే కార్బన్ డైఆక్సైడ్ను పెంచుతున్నాం. భూమిపై ఉన్న వాతావరణంలో కార్బన్ డైఆక్సైడ్ పెరగటంతో మాత్రమే భూమి యొక్క టెంపరేచర్ కూడా పెరుగుతుంది. భూమి యొక్క టెంపరేచర్ పెరగడమే భూ వాతావరణంలో ఎన్నో మార్పులకు కారణమవుతుంది. ఇలా జరగడాన్నే globalwarming అంటారు. గ్లోబల్ వార్మింగ్తో మన నాశనం ఖాయం. ఏంటి globalwarming? భూమి యొక్క ఉపరితలం, సముద్రాలు మరియు భూ వాతావరణంలోని ఉష్ణోగ్రత ఎక్కువగా అవడాన్ని globalwarming అంటారు. గ్లోబల్ వార్మింగ్కి ముఖ్యంగా మన అవసరాల కోసం వాడే పెట్రోల్, బొగ్గు, గ్యాస్ వంటి ఇంధనాల ఇంధనాల ద్వారా వెలువడే కార్బన్ డైఆక్సైడ్ ముఖ్యంగా కారణమవుతుంది. అలాగే పరిశ్రమల వల్ల ఏర్పడే కార్బన్ డైఆక్సైడ్ వాతావరణం అంతా వ్యాపించి సూర్యునిలోని వేడిని పీల్చుకుంటూ భూ వాతావరణాన్ని మరింత వేడెక్కిస్తుంది. ఇలా భూ భూమి యొక్క ఉపరితలం మరియు భూ వాతావరణం వేడెక్కడం చాలా నష్టాలకు దారితీస్తుంది. మన జీవన మనుగడకు ముప్పుగా వాటిల్లుతుంది. మరేం చేయాలి? వాతావరణంలోని కార్బన్ డైఆక్సైడ్ను తగ్గించడం. కానీ ఇది మనతో సాధ్యం కాదు. అందుకని ఒకటే మార్గం, చెట్లను నాటడం మరియు అడవులను రక్షించడం. ఇప్పటికే చాలా వరకు అభివృద్ధి పేరిట మనం పట్టణాలను ఏర్పరచుకోవడం, ఉన్న గ్రామాల్లో డెవలప్మెంట్ అన్న పేరుతో ఎన్నో రోడ్లు వేస్తూ ఆ రోడ్లకు ఆటంకంగా ఉన్న చెట్లు నరికేస్తూ అడవులను తగ్గించుకున్నాం.
అందుకని ఇకనైనా అడవులను తగ్గించడం ఆపేద్దాం, ఇంకా ఎక్కువ మొక్కలను నాటుదాం. ప్రస్తుతం మనం చెట్లను నాటడం తప్ప మరొక మార్గం లేదు. ఎందుకు అంటే చెట్లు మాత్రమే కార్బన్ డైఆక్సైడ్ను పీల్చుకొని జీవకోటికి అవసరమయ్యే ప్రాణవాయువును అంటే ఆక్సిజన్ను విడుదల చేస్తాయి. ఆక్సిజన్ తోటే కదా ప్రతి జీవి బతికేది. కాబట్టి మనం ఈ భూ వాతావరణంలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ను నిర్మూలించలేం. కాబట్టి చెట్లను పెంచడం ద్వారా, ఇదొక్క పని చేయడం ద్వారా మాత్రమే మనం భూమి యొక్క ఉపరితలంపై ఉన్న ఈ కార్బన్ డైఆక్సైడ్ను అరికట్టగలం, మనకు అవసరమయ్యే ఆక్సిజన్ను పొందగలం. అంటే globalwarmingని తగ్గిస్తామని అర్థం. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరం మొక్కల్ని నాటుదాం, చెట్లుగా మార్చుకుందాం, అడవులను రక్షించుకుందాం. అడవుల సంరక్షణతోటే మనల్ని మనం రక్షించుకోగలుగుతున్నాం, ఎన్నో రకాల జీవులను రక్షించుకోగలుగుతాం. కాబట్టి ప్రతి ఒక్కరం మొక్కలు నాటుదాం, చెట్లుగా పెంచుకుందాం. చెట్ల పెంపకమే మన రక్షణ. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. వీడియో చూస్తున్న అందరికీ ధన్యవాదాలు.